ఇప్పుడు నేను ఉపోద్ఘాతం చెప్పాను, దీంట్లో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే మీరు కరెక్ట్ చేయొచ్చు.
సార్
ఏంటి ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ఇంకా వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ప్రధానమైన కరెక్షన్ ఏంటంటే అండి, మీరు కేసీఆర్ గారు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ మార్పులు చేర్పులు చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని మీరు ఒక స్థిరమైన అభిప్రాయాన్ని ప్రజలకు చెప్తున్నారు.
అంటే రాజకీయంగా చర్చ చేస్తున్నారు మేము విమర్శించేవాళ్ళు.
మీరు లేలే కాదు, నేను చెప్పాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నైజాన్ని రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి చూస్తున్నటువంటి మీలాంటి సీనియర్ విశ్లేషకులు కూడా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు ఎప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటికి వెళ్ళారు. ఆ రోజు నుంచి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన సరళిని, ఆయన అడుగుల్ని నిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా దీనికి దానికి అట్లా లొంగుతాడు, లేకపోతే అక్కడ దానికి కంగారు పడిపోతాడు, తెలంగాణ ఇట్లా జరిగింది కాబట్టి ఇట్లాంటివి చేస్తారనేది మీరు కూడా కన్క్లూజన్ ఇవ్వటం అనేది కూడా కొంచెం అది బాధాకరమైన
అరే కంక్లూజన్ కాదు, మొదలుపెట్టాను, దాంతో మొదలుపెట్టాను నాన్నగారు. అందుకే మీ మీ వైపు అంటే అటువంటి
మీరు అన్నారు, మీరు ఆయన చేస్తున్నారు అని అలాగా అలాగే చేస్తున్నట్టు అనుకుంటున్నారు, చేస్తున్నట్టు.
కాదు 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 నాన్నగారు ఒక పాయింట్ చెప్పండి, ఒక పాయింట్ చెప్తూ ఒక డిస్కషన్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఒక డిస్కషన్ జరుగుతుంది, ప్రధానంగా విపక్షాల నుంచి ఆ డిస్కషన్ వస్తుంది.
చెప్పండి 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 చెప్పండి
మీరు one why not one seventy five అన్నారు, వన్ సెవెంటీ ఫైవ్ మీరు గెలుచుకోగలుగుతామనే నమ్మకం ఉంది, డంకా బజాయించి చెప్తూ ఉన్నారు.
చెప్పండి. అవును,
అలాంటప్పుడు ఇంతమందిని ఎందుకు మారుస్తున్నారు? పదకొండు మందిని మార్చారు, ఇంకో ఇరవై మందిని రెడీ చేశారు, మరొక ఇరవై మంది రెడీలో క్యూలో ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఇంతమంది మారుస్తున్నారు అని అంటే మీరు వీళ్ళ మంది వీళ్ళ మధ్య వీళ్ళ మీద అసంతృప్తో అసమ్మతో లేకపోతే వీళ్ళు ఓడిపోతారని అని కన్విన్స్ అయ్యారు కాబట్టి మారుస్తున్నారు కదా అని ఒక చర్చ చేసేవాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకేం సమాధానం చెప్తారు?
అయిందా? అయిపోయిందా సార్? నేనన్నది ఏంటంటే, చంద్రబాబు అంటున్నాడు, పవన్ కళ్యాణ్ అంటున్నాడు, లోకేష్ అంటున్నాడు, టీడీపీ వాళ్ళు అంటున్నారంటే వేరు. కానీ రజనీ గారు కన్క్లూజన్ ఇచ్చారన్న దాని మీద నేను అబ్జెక్షన్ చెప్పాను.
ఓకే.
రెండోది, why not one seventy five అని మేము why not one seventy five అని మా గోల్, అది మా టార్గెట్, అది మా గోలు టార్గెట్. వైనా నూట డెబ్భై ఐదు ఎందుకు ప్రజల మనసుల్లో మనం ఇంతగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంది కదా, మనం ఎందుకు గెలుచుకోకూడదు? నూట డెబ్బై ఐదు పరిపాలన బాగా చేశాం కదా, ప్రజలకు అనుగు అనుకువగా ఉన్నాం కదా, విద్య వైద్యం కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సంపాదనలో ఈ రాష్ట్రానికి అందించాం కదా, మనం నూట డెబ్బై ఐదు టార్గెట్ ఎందుకు పెట్టుకోకూడదు అనే టార్గెట్తో మేము వెళ్తున్నామండి. వెళుతూ ఇవాళ జ జ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏదో ఆడి చెడిపోయాడు ఈడి చెడిపోయాడు అంటున్నారు. ఈ రాజకీయ రాజకీయాల్లో రకరకాల ఫార్ములాలు, రకరకాల ప్రయోగాలు ఒక్కో రాజకీయ నాయకుడు చేస్తుంటాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారిని పడేశాక తొంభై తొమ్మిదిలో తటస్థులు రండి తటస్థులు రండి అని అందరినీ పిలిచి మాట్లాడి ఉన్న ఎమ్మెల్యేలని పీకి తటస్థుల్ని పెట్టాడు, కొత్త కొత్త వాళ్ళని. అంటే దాని అర్థం ఏంటి? ఒక్కో ఒక్కొ ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క సరళి ఉంటుంది సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో బోళ్ళంతమంది ఎమ్మెల్యేలను మార్చాడు. ఆఖరి చంద్రబాబు నాయుడు గారు కూడా మారాడు. చంద్రగిరి నుంచి కుప్పానికి మారాడు చంద్రబాబు నాయుడు గారు. మరి అట్లా అట్లా ప్రతి ఒక్కళ్ళు అంటే చాలామందిని మార్చాడు, చాలామందిని మార్చాడు. రెండు వేల పద్నాలుగులో మార్చాడు, పంతొమ్మిది మార్చాడు, విశాఖపట్నం నుంచి ఈస్ట్ గోదావరి తెచ్చాడు, అట్లాగే ఈస్ట్ గోదావరి నుంచి ఇంకోటి తీసుకొచ్చాడు, కర్నూలు నుంచి ఇప్పుడు రేపు ఎలక్షన్లో కూడా కర్నూలు నుంచి గుంటూరుకు తెచ్చాడు కొంతమందిని. అట్లా మరి అతను మార్చినప్పుడు దాన్ని ఏంటి, అక్కడ పనికిరానోడు ఇక్కడ పనికి వచ్చాడా, ఇక్కడ అక్కడ పనికిరానోడు ఇక్కడికి వచ్చాడా అని ఎవరిని అడిగారా? వైసీపీ అడిగిందా? మీకెందుకు? మా పార్టీ మా నాయకుడు ప్రయోగాలు చేసుకుంటున్నాడు, మీకు బాధ అండి, మీకెందుకు ఊలుకు? మిమ్మల్ని అంటే మిమ్మల్ని కాదు, మీరు ఎవరైతే చెప్తున్నారో తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మీకెందుకు ఊలుకు?
అర్థమైందిలే అర్థమైందిలే. అక్కడ ఇక్కడ
ఒకవేళ మా మా ప్రయోగం బాగోపోతే ఆనందపడాలి కదా మీరు. అలాగని మా ప్రయోగం మా మా బాగోపోతే శివకాశి నుంచి మందులు తెచ్చుకుని మందులు కాల్చుకోండి, రెండో దీపావళి చేసుకోండి. ఇవన్నీ కంగారు ఎందుకు మీకు? భయపడతారు ఎందుకు? కంగారు ఎందుకు? ఉలికెందుకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా ఇవాళ కేసీఆర్ని చూసో ఇంకోళ్ళని చూసో కంగారు పడే మనిషి కాదు సార్. ఇతను ఏదైనా ఒక చాలా ముందు చూపుతూ ఉంటాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర నుంచి ఒక సంవత్సరం నుంచి అందరికీ చెప్తున్నాడు, చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్పాడు. అరే బాబు మనం ఇది టార్గెట్, మీరు ప్రజలకు చేరువగా ఉండండి ఒకటి. రెండోది అంటే అక్కడ చూసి ఆయన ఏమీ ఎక్సర్సైజ్ చేయలేదని చెప్పడం కోసం మీకు చెప్తున్నాను. ఆయన ఇది చాలా ఎక్సర్సైజ్ ఎప్పటి నుంచో చేయకపోతే ఊరికే ఆటకైతనంగా ఇక్కడ నుంచి అక్కడ అక్కడ మార్పులు చేర్పులు, ఇదైనా ఆట ఏంటండి? ఆట కాదు ఇది.
కానీ కానీ నానిగారు నానిగారు రెండు పాయింట్స్ రెండు పాయింట్స్ ఇంతమందిని మార్చడం వెనుక ఉద్దేశం ఏంటి ఒకటి.
ప్రజాస్వామ్యంలో ప్రజల్ని గెలవటం అనేది, సార్ సార్ వినండి, ప్రజల్ని గెల చెప్పండి చెప్పండి.
రెండోది, ఒక నియోజకవర్గంలో చెల్లని వాళ్ళు, ఒక నియోజకవర్గంలో పనికిరాని వాళ్ళు ఇంకో నియోజకవర్గంలో ఎలా పనికొస్తారు అనే దానికి సమాధానం.
నేను చెప్తున్నా సార్, ఒక నియోజకవర్గ అతని అవసరం ఆ నియోజకవర్గంలో సామాజికంగా లేదా అతని యాటిట్యూడో బాడీ లాంగ్వేజో అతని వ్యవహార సరళితోనో మాకు ఆ మనిషి అవసరం అక్కడ ఉంది అని చెప్పి అనేది ఆయన బేరీజ్ వేసుకున్నాడు. ఆ నియోజకవర్గంలో అతని అతని సామాజిక వర్గం, అతని బాడీ లాంగ్వేజ్ లేదా అతని రాజకీయ సరళి అక్కడ నాకు కావాలి, అక్కడ మనం కొట్టాలంటే ఈ సరళి ఈ రకమైనటువంటి సామాజిక వర్గం కలిసి వచ్చింది నాకు అక్కడ కావాలని ఆయన పెట్టుకుంటున్నాడు.
మెరుగ మెరుగైన క్యాండిడేట్లను పెట్టుకుంటున్నాడు, తప్పే ఉంది. ఒకవేళ అట్లా కాదండి, మెరుగైన క్యాండిడేట్లను పెడితే బాధ ఏంటి అంటున్నాను మీకు. మేము మేమున్నాం, మమ్మల్ని నువ్వు అక్కడికి వెళ్ళు అంటే కాదు సార్, నన్ను నువ్వు నువ్వు అక్కడికి వెళ్ళి నుంచో అని చెప్పి చెప్తున్నాడు.
కాదు కా
ఎస్ ఓకే బాస్ అంటున్నాం, మేము అక్కడికి వెళ్తున్నాం. మాకు లేని బాధ టీడీపీకి చంద్రబాబు నాయుడికి ఎందుకు ఈ బాధలు, ఈ శోకాలు, ఈ దుఃఖాలు ఇవన్నీ ఎందుకు మీకెందుకు? మేము ఆనందంగా వెళ్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు రాజకీయం కాదు కదా. మీకు చంద్రబాబు నాయుడు మీరు చూసుంటారు ఎప్పటి నుంచో. ఆయన డోరు దగ్గర పాపం ఎమ్మెల్యేలు నాయకులు పడిగాపులు పడి పడిగాపులు పడి పడిగాపులు పడినా కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా వస్ బాబు గారు పిలుస్తారు కూర్చోండి, బాబు గారు పిలుస్తారు కూర్చొని తొండపు దశరథ జనార్దన్ చెప్తూ ఉంటాడు. లేదా పాపం నరసాపురం ఒక ఆయన ఉన్నారు నవాబు గారు, ఆయన చెప్తుంటాడు కూర్చోండి బాబు గారు పిలుస్తాడు, బాబు గారు పిలుస్తాడని. బాబు గారు పిలవడం దొడ్డిదారులు ఇంకోటి బీఫార్ నుంచి పంపించేస్తాడు. ఇలా ఊళ్ళోంచి ఫోన్ చేస్తారు, లేకపోతే టీవీలో చూస్తూ ఉంటాడు, ఈయన బయట కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడుగా, పలానా ఊరు టికెట్ వీడికి ఇచ్చారు కానీ ఇదేంట్రా నన్ను బయట కూర్చోబెట్టి ఆడేవాడికి బీఫారం ఇచ్చాడంటే ఈ కండువా దులుపుకుంటా తిట్టుకుంటా పోతారు. ఇది చంద్రబాబు స్టైల్. కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ అది కాదు. ముందే నాలుగు నెలలు ముందే పిలిచి కూర్చోబెట్టి ఇదిగో ఈ కారణం, ఈ కారణం, ఈ కారణాలు, మన ఎత్తుగడ ఇది, మన పార్టీ ఈ రకంగా వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ వెళ్తున్నాం కాబట్టి మనం ఈ రకంగా నీ అవసరం అక్కడ ఉంది, ఇక్కడికే నేను ఇంకొకరిని మంచి వాళ్ళని తీసుకొస్తున్నాను, నీ అవసరం నాకు అక్కడ ఉంది అని చెప్పి తీసుకెళ్తున్నాను. లేకపోతే లేదు, ఆల్రెడీ ఇప్పుడు మూడు టర్మ్లో నాలుగు టర్మ్లో నువ్వు చేసేసావు, ప్రజలలో ఏదన్నా కానీ నాలుగో టర్మో మూడో టర్మో నా ఐదో టర్మో కొంచెం కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఎదురుగా అయ్యేట్టు కనపడుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఇలా నిర్ణయం తీసుకుందాం, నిన్ను పార్టీ మర్చిపోదు, నేను మర్చిపోదు, నా గుండెల్లో ఉంటావు, నీకు ఫలాంది చేయబోతున్నా, నేను ఇది చేస్తాను అని కమిట్మెంట్ ఇస్తున్నాడు. ఇక మాకు లేని బాధ అంటే క్యాండిడేట్లుగా మాకు లేని బాధ, మేమందరం కార్యకర్తలు లాంటి వాళ్ళం సార్, మేమందరం
మీరు బాధ లేదు లేదని అంటారు, బాధ లేకుండా ఎట్లా ఉంటుంది? ఏడుపులు, శోకాలు, కంఠశోషలు, బెదిరింపులు, మీటింగ్లు, రెబల్ రెబల్ యాక్టివిటీ మీకు కనిపించకపోవచ్చు సీక్రెట్గానే, ఇంకో రకంగా చేసుకుంటున్నారు.
ఎందుకు ఉంటుంది, ఎందుకు చెప్పండి చెప్పండి. ఎవరు ఎవరు ఉన్నవాళ్ళు ఉంటారు, ఉన్నాళ్ళు ఉన్నారు సార్. సార్ వినండి రజనీ గారు, రజనీ గారు ఇప్పుడు వందలో ఒకళ్ళో ఇద్దరినో అదే మీరు కొట్టి కొట్టి వేసిందే వేసి వేసిందే వేసి అంటే అది అది కాదు కదా. ఇప్పుడు మనుషులందరూ మెజారిటీ మీరు చెప్పండి, ఈ ఇంత కాదు సార్, ఇంత రజనీ గారు
అలా కాదు, మీకు గోదావరి జిల్లాలతో కూడా పరిచయం ఉంది, గోదావరి రాజకీయంతో పరిచయం ఉంది. చంటిబాబు మొన్న మీటింగ్ పెట్టింది ఏంటి? చంటిబాబు జ్యోతుల చంటిబాబు మీటింగ్ పెట్టలేదా?
ఏమన్నా
దొరబాబు మీటింగ్ పెట్టలేదా? ఏం చెప్పారు వాళ్ళు మీటింగ్ పెట్టి?
చెప్పారు వినరా?
మా టికెట్లు ఇవ్వకపోతే, మాకు మాకు టికెట్ కన్ఫర్మ్ చేయకపోతే మా దారి మేము చూసుకుంటా అనలేదా?
ఎంతమందిని మార్చి కాదు సార్, ఎంతమంది చూసుకోవచ్చు, చూసుకోవద్దని ఎవరంటారు? కాదు సార్, చూసుకోవద్దంట ఏమైనా గేట్లు పెడతారేంటండి? మొత్తం కంచి ఇనప కంచెలేసి ఆగు ఆగు అంటారేంటండి రాజకీయాల్లో?
అదేం అదేం ఉండొచ్చు. ఏ పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, ఏ పార్టీ అయినా, మా పార్టీ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా చూసుకుంటానంటే చూసుకో మనకి ఏం చేస్తారు? అది కాదు కదా. ఇప్పుడు పార్టీ మనకి గౌరవం ఇచ్చింది, ఎమ్మెల్యేని చేసింది, ఒకసారి కాదు రెండుసార్లు ఎమ్మెల్యేని, కొంతమందిని ఒకసారి చేసింది, కొంతమందిని రెండుసార్లు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అరే అది లాయల్టీ, అరే నన్ను రెండుసార్లు ఎమ్మెల్యేని చేశాడు, లేదా ఒకసారి నన్ను ఎమ్మెల్యేని చేశాడు, హ్యాపీ, ఆగమంటున్నాడు, ఇంకోటి చేస్తానంటున్నాడు, ఓకే డన్.
సార్ అట్లా కాదు సార్,
అది లాయల్టీ.
రజనీ గారు.
నాన్నగారు వస్తా వస్తున్నారు, రవి గారు వస్తున్నారు, ఒక రెండు మూడు పాయింట్.
అవసరం కోసం సార్ వినండి, అవసరం కోసం.